చెప్పడమే కాని ఒక్కహామీ కూడా నెరవేర్చని చంద్రబాబు నాయుడు ఎక్కడా? ఇచ్చిన హామీలు నెరవేర్చి మీకు అన్ని విధాలా ఆదుకుంటున్న జగన్మోహన్ రెడ్డి ఎక్కడా అని ప్రశ్నించారు రాష్ట్ర మంత్రి డాక్టర్ సీదిరి అప్పలరాజు. రాష్ట్ర ప్రభుత్వం పింఛన్ 3000 రూపాయలు చేసిన సందర్భంగా శ్రీకాకుళం జిల్లా పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీలో నిర్వహించిన వైఎస్ఆర్ పెన్షన్ కానుక కార్యక్రమంలో మంత్రి అప్పలరాజు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. సభకు అధ్యక్షత వహించిన చైర్పర్సన్ బల్ల గిరిబాబు మాట్లాడుతూ, బమ్మిని తిమ్మిని చేసి మాట్లాడే టీడీపీ వాళ్ళు గతంలో ఏం చేశారో మీరందరూ చూశారు. మాయమాటలు చెప్పారే కానీ మేలు చేయలేకపోయిన ఘనత టీడీపీ వాళ్లదని ఎద్దేవా చేశారు.
ఈ రోజుకు సంబంధించిన విషయం మీరందరూ చూసుంటారు. చంద్రబాబు నాయుడు గారు గతంలో మరి లాస్ట్ 2 నెలల్లో ఒక 1000 రూపాయలు, లాస్ట్ నెల వరకు 1000 రూపాయలు ఇచ్చింది 2000 చేసి ఆ రోజు జైలు దులుపుకుంటే పాదయాత్రలో ఆ రోజు ప్రతిపక్ష లీడర్ గా ఉండి మరి ముసలి వారికి అందరికీ కూడా సంబంధించి ఎంతో మంది పెన్షన్లు లేని వారు చాలా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి. ఒక బిడ్డ తండ్రికి బిడ్డలే ఈ రోజు ప్రతిరోజు డబ్బులు ఇవ్వాలన్నా ప్రతి నెల డబ్బులు ఇవ్వాలన్నా ఇబ్బందులు పడుతున్న రోజులు ఎక్కడో ఒక దగ్గర కొంతమంది చూస్తున్నారు. కానీ ఈ రోజుల్లో చాలా కష్ట పరిస్థితుల్లో ముసలి వారు ఉన్నారు, వితంతువులు ఉన్నారు, ఆదాయాలు లేక భర్తలు పోయిన తర్వాతను అంగవైకల్యం వారు ఉన్నారు, చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఆనాడు ముఖ్యమంత్రి గారు ప్రతిపక్ష లీడర్ గా ఉండి పాదయాత్ర చేసి ఆలోచన చేసి నేను ముఖ్యమంత్రి అయిన వెంటనే విడతల వారీగా 3000 రూపాయలు చేస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఆ రోజు మాట ఇవ్వడం జరిగింది. అలాగే మరి ప్రతి ఒక్క కిడ్నీ పేషెంట్ కూడా పెన్షన్ ఇవ్వడం జరిగింది. ఇలాగా పెంచుకున్న పెన్షన్లే కాకుండా మహిళా ఈ విడో పెన్షన్లు కానీ మహిళా సాధికారత గురించి కూడా చాలా వరకు ముఖ్యమంత్రి గారు ఎన్నో కార్యక్రమాలు చేశారు. మరి ఆ రోజు చంద్రబాబు నాయుడు చేసిన కార్యక్రమాలు మీ అందరూ చూసుంటారు. ఇక్కడున్న పరిస్థితి వేరు, అప్పుడున్న పరిస్థితి వేరు. ఎన్నో అబద్ధాలు చెప్పి అప్పటికీ కూడా పెన్షన్ కావాలంటే ఒక్క లైన్లో ఉన్న వ్యక్తి ఎవరో పెన్షన్ తీసుకున్న వారు చనిపోతే ఇంకొకరికి పెన్షన్ ఇచ్చే పరిస్థితి. అలాగే మరి కార్డు కావాలంటే కార్డులు మరి సచివాలయ జన్మభూమి కమిటీల పేరు చెప్పి వారి కార్యకర్తల ద్వారా వాళ్ళు నామినేట్ చేస్తే కార్డు, ఇలాంటి పరిస్థితి ఉండేది. మరి పెన్షన్ కావాలంటే డబ్బులు వాళ్ళకి లంచాలు ఇవ్వాలి. ఈవేళ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఎవ్వరికి ఎటువంటి లంచాలు లేకుండా డైరెక్ట్ గా సచివాలయ వ్యవస్థ ద్వారా, వాలంటీర్ల ద్వారా మీరు ఏ పార్టీ వారని చూడకుండా మీ డైరెక్ట్ గా తెల్లవారు 6 గంటకే మీ ఇంటికి వచ్చే సిస్టాన్ని ఎవరు చూశారంటే ఒక జగన్మోహన్ రెడ్డి అని చెప్పక తప్పదని మీ అందరికీ నేను తెలియజేసుకుంటున్నా. బమ్మిని తిమ్మి చేసి మాయ మాటలు ఆడుతున్నారు. మేమేదో స్వర్గానికి నిచ్చెనలు వేస్తాము, బంగారాలు ఇస్తాము, ఒకరికి వడ్డానాలు చేస్తాము, గాజులు తొడిగిస్తాము, లేకపోతే ఇంకోటి చేస్తాము ఇంకోటి చేస్తాము, ఏవో అబద్ధాలు చెప్తున్నారు. గతంలో ఏం చేశారో మీరు అందరూ చూశారు.
మరి తెలుగుదేశం ప్రభుత్వం అప్పుడు పరిపాలన చేసినప్పుడు మరి అందరికీ మాయ మాటలు చెప్పారే కానీ ఎవరికి ఎటువంటి మేలు చేయలేకపోయినారు. ఇప్పుడున్న బడ్జెటే అప్పుడుంది రాష్ట్రానికి. మరి ఈ డబ్బంతా ఏమైంది? ఈవేళ జగన్మోహన్ రెడ్డి ఇన్ని కార్యక్రమాలు చేసి పేదవాళ్ళకి పనిచేస్తున్నాడు, లేకపోతే మహిళలకు పనిచేస్తున్నాడని దుష్ప్రచారాలు చేస్తున్నారు తప్పించి. కానీ మరి ఆ రోజు ఈ బడ్జెట్ ఉంది, ఎక్కడ చూసినా ఏమీ కాలేదంటే ఈ డబ్బంతా ఎక్కడికి వెళ్ళింది? మీ కార్యకర్తల జోబుల్లోకి వెళ్ళింది, మీ నాయకుల జోబుల్లోకి వెళ్ళింది, మీ జోబుల్లోకి వెళ్ళింది తప్ప పేద ప్రజలకు ఎక్కడ అందలేదని ఈ సందర్భంగా నేను తెలుగుదేశం నాయకులకి హెచ్చరిక చేస్తున్నాను.
అనంతరం మంత్రి మాట్లాడుతూ 14 ఏళ్ల పాలనలో ఏమీ చేయని చంద్రబాబు ఇప్పుడు వచ్చి ఏం చేస్తాడు అన్న సందేహం వెళ్లబుచ్చుతూ చంద్రబాబు వస్తే ఇప్పుడు వస్తున్న అన్ని పథకాలను కూడా అందకుండా చేస్తారన్నారు.
ఎప్పుడు కరెక్ట్గా ఎన్నికలకు 2 నెలల ముందు నేను 2000 రూపాయలు చేస్తావా అని చేసేసాడు. ఇప్పుడు అంటాడు 2000 రూపాయలు చేసింది నేను కదా, ఇల్లందులో మా పెద్ద చెప్పినట్టే నీకు 5 సంవత్సరాలు అవకాశం ఇచ్చావు. ఎన్ని సంవత్సరాలు ఇచ్చావు? 5 సంవత్సరాలు ఇస్తే ఈ 5 సంవత్సరాల కాలంలో నువ్వు 4 సంవత్సరాలు 10 నెలలు 1000 రూపాయలు ఇచ్చి, చివరి నెలలో 2000 రూపాయలు ఇచ్చి, నేను కదా 2000 రూపాయలు ఇచ్చా, నేను ఉన్నప్పుడు కదా ఇచ్చానంటే ఇది సబబా? చెప్పు పెద్దమ్మ ఇది సబబా? చెప్పే ఇది సబబా? చెప్పు పెద్ద ఇది సబబా? చెప్పు పెద్ద ఇది సబబా? చెప్పు పెద్దమ్మ ఇది సబబా? ఆ రోజు చెప్పారు మన జగన్మోహన్ రెడ్డి గారు. ఇదిగో చంద్రబాబు మాట అంటే మనకు తెలుసు. ఒకవేళ అలా చేస్తే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత 3000 రూపాయలకి పెంచుకుంటూ పోతాము. ఏమన్నా పెంచుకుంటూ పోతాము అని మనం చెప్పాము. మరి మనం చెప్పినట్టే మన ప్రభుత్వం వచ్చిన వెంటనే 2250 చేసాం, 2500 చేసాం, 2750 చేసాం. మరి ఇప్పుడు అచ్చంగా ఎంత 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 మీకు ప్రతిసారి కూడా చెప్తానే ఉన్నా మేము, ఈ పండగకి మీకు 3000 రూపాయలు పెన్షన్ వస్తుంది. మరి ఆ శుభ సందర్భం, ఆ గొప్ప సందర్భం ఈ రోజు మనకు వచ్చిందని మీ అందరికీ కూడా ఒక్క మన మున్సిపాలిటీ తీసుకుంటే 6,306గురికి, ఎంతమంది? 6,306 ఆరుగురికి పెన్షన్లు వస్తున్నాయి ఒక్క మున్సిపాలిటీ. ఇది ఓల్డ్ ఏజ్ పెన్షన్స్ వచ్చే వాళ్ళు ఒక 3,000 మంది ఉన్నారు, అంటే అవ్వతాత. విడో పెన్షన్స్ 2,300 మంది ఉన్నారు. ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళు ఒక 650 మంది ఉన్నారు. ఇలా రకరకాల weavers, toddy tappers, Abhayahastam, single lady, fishermen, transgenders, డప్పు కళాకారులు, ఆర్టిస్టులు, వీళ్ళందరికీ కలిపి కిడ్నీ జబ్బులు, వీళ్ళందరూ కలిపితే మొత్తంగా 6,306 మున్సిపాలిటీ స్థాయిలో పెన్షన్లు ఇస్తా ఉన్నాం. మరి మీ అందరికీ ఆ పెన్షన్లు ఇవ్వడానికి ఇక్కడ మన కమిషనర్ గారు ఈ పలాస వైపు ఉన్నటువంటి సచివాలయాలు అందరికీ ఒక దగ్గర కూర్చోబెడితే, అవ్వాతాతలు అందరూ ఒక దగ్గర కూర్చొని మనం డిస్ట్రిబ్యూట్ చేస్తే చాలా అందంగా సరదాగా ఉంటుంది అని చెప్పి ఈ కార్యక్రమాన్ని ఆయన అరేంజ్ చేస్తే, మరి కార్యక్రమం సర్వం అంతా తానే నిర్వహించినటువంటి మీ మున్సిపల్ ప్రథమ పౌరులు, ఈ సభకు అధ్యక్షత వహించినటువంటి సోదరులు బాల గిరివారికి సందర్భంగా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. మరి ఈ కార్యక్రమానికి మున్సిపాలిటీలో ఉన్నటువంటి మన పెద్దలు అందరూ కూడా వచ్చారు. వైస్ చైర్మన్ ఎదురు బోవా కృష్ణారావు. బోవా కృష్ణారావు అంటే ఎవరు తెలియటం లేదు, బేస్ పెన్షన్ ఎవరు బోవా కృష్ణారావు?
వాళ్ళ నాన్నగారు, వాళ్ళ నాన్నగారు.
మీకు అప్పుడే సాయంత్రం టైం అయిపోయింది, మీకు ఇంకొంతసేపు తర్వాత చలేస్తుంది. వీళ్ళు ఉదయం నుంచి చలి, వీళ్ళకి ఉదయం నుంచి కూడా చలి, అంటే చలి అంటే అర్థమైంది కదా, అదనమాట. బోవా బుజ్జి గారు, మరొక వైస్ చైర్మన్ మేసార్ సురేష్ గారు, మన జిల్లా పార్టీ జనరల్ సెక్రటరీ సోదరుడు, మీ స్థానికుడు, మీ అభిమాని సోదరుడు బరగ బాలచంద్రుడు గారు. బాలచంద్రుడు అంటే ఎవరైనా మళ్ళీ చూస్తున్నట్టున్నాను నేను.
బలనియా బలనియా
బల్లయ్యమ్మా, బల్లయ్య.
బలనియా.
మరి అలాగే మున్సిపల్ టౌన్ పార్టీ అధ్యక్షుడు సింహాచలం గారు, జేసీఎస్ కన్వీనర్ శ్రీను గారు, ఏఎంసీ చైర్మన్ సతీష్ గారు, మహిళా అధ్యక్షురాలు చంద్రకళమ్మ గారు, మా చుట్టుపక్కల నుంచి చేసినటువంటి కౌన్సిలర్లు, కోఆప్షన్ సభ్యులు, వివిధ హోదాల్లో ఉన్నటువంటి నాయకులు, వేదిక ముందున్నటువంటి సహచరులు, మరి పెన్షన్ తీసుకోవడానికి ఇక్కడ విచ్చేసినటువంటి ప్రతి అవ్వకి, ప్రతి తాతకి, ప్రతి అక్కకి, ప్రతి పెద్దమ్మకి, ప్రతి పెద్దయ్యకి పేరు పేరున శిరస్సు వచ్చి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మీరందరూ ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి.
చంద్రబాబు నాయుడు కోట.
నువ్వు ఎలా పెన్షన్ తీసుకునేవారు చంద్రబాబు నాయుడు చెప్పండి ఒకసారి. ఎలా తీసుకునేవారు పెన్షన్? చెప్పింది మా అక్క. ఇదిగో మా వదిని రోజంతా కాయల చెప్పింది. ఇంకెవరు చెప్తారు? అలా ముసలి అయితే పట్టుకుని కాసు ఉండాల. అది ఇప్పుడు మధ్యాహ్నానికి వస్తాడు జన్మభూమి కమిటీ సభ్యుడు. మరి ఈ రోజు అవదు, రేపు వస్తాను వెళ్ళిపోడు అనేవాడు. కూసూరు అనుకో ఏం చేస్తాం, మన మీద అన్నామంటే పెన్షన్ తీసేస్తారని భయం. అవునా కదా? ఒక్క మాట పుసుక్కు అనుకుని అన్నామంటే అంతే పెన్షన్ తీసేస్తారు. మనకి ఎందుకు వచ్చిన ఒకసారి పోనీ రేపిస్తే ఇవ్వలేని అనుకుని మనసులో మాత్రం అన్ని తిట్లు, మరి అన్ని బయట చెప్పుకుని బాగోదు. ఇదంతా వాస్తవమే. గతంలో పెన్షన్ తీసుకోవాలంటే ఆ కాన్స్టాబుల్కో, జన్మభూమి కమిటీ సభ్యుడికో, లేకపోతే ఆ కమిషనర్ ఆఫీస్కి వెళ్ళి రోజంతా లైన్ కడితే ఆ రోజంతా పని వేస్తూ మనం తీసుకెళ్ళడానికి మన కొడుకు కూతురు బండి మీద ఆటో మీద తీసుకెళ్ళాలా, వాళ్ళు తీసుకెళ్ళడానికి మనం రావాలా, ఆ రోజు పని వేస్తూ ముఖ్యంగా మన ఆత్మాభిమానాన్ని తాకట్టు పెట్టి అక్కడ లైన్లో నిలబడాలి. కానీ అదే
ఇంటింటికి పెన్షన్.
ఈరోజు మీరు వెళ్తున్నారా ఎవరి దగ్గరికైనా పెన్షన్ తీసుకోవడానికి? మీరు ఎక్కడికైనా వెళ్ళి లైన్కి వస్తున్నారా పెన్షన్ తీసుకోవడానికి? ఎవరికైనా తెలుస్తుందా మీకు పెన్షన్ వస్తున్నట్టు? సూర్యుడు ఉదయించక ముందు, కోడి కూయక ముందు మీ వాలంటీరు మీ ఇంటికి వచ్చి మీ తలుపు తట్టి చక్కని చిరునవ్వుతో మీ చేతిలో పెట్టేటటువంటి మనసున్న ఘనమైన ప్రభుత్వం మన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అని సందర్భంగా మీకు అందరికీ సగర్వంగా తెలియజేస్తా ఉన్నాను. అవునా కదా?
వాస్తవం సార్ అది.
నెల వచ్చిందంటే మీ మనవడు మనవరాలు మీ దగ్గరకు వస్తారు, తాత తాత పాకెట్ మనీ డబ్బులు ఇవ్వు అని. వస్తారా లేదా? వాళ్ళు రాకపోయినా మీకే ఉంటారు. స్కూల్కి వెళ్తే మీ మనవడు పిచ్చి జేబులో 50 రూపాయలు 10 రూపాయలు పెట్టి ఎలా చిప్స్ కొనుక్కొని ఆడుకోవాలని ఆనందం అనిపిస్తారు మనకు. అనిపిస్తారా లేదా?
ఇలాంటి పండుగలు వచ్చాయనుకో, నీ మనవరాలు అయితే అడుగుతుంది, నాకు బట్టలు కొంటావా లేదా నువ్వు వారి నుంచి. మీరా కొడుకులకు అడగలేరు, కోడళ్ళకు అసలే అడగలేరు. మనసులోనేమో పాప నా మనవడు మనవరాలు అడిగి చేసి బాగుంది కాదు, కొంత ఇంట్లో చేతిలో తీసి ఏదో పెట్టేసి వెళ్ళు ఈ బట్టలు కొనుక్కో, అలా ఫోన్ గీని ఏదో కొనుక్కో అనేస్తాం. నోరు చదవడానికి మొహమాటం. కొడుకులు ఇస్తారని గ్యారంటీ లేదు. ఉన్నదా? ఉన్నదా?
లేదు సార్, లేదు సార్.
ఉన్నదా? గ్యారంటీ లేదు. కానీ ఈరోజు మీ మనవడి వల్ల, మీ తమ్ముడి వల్ల, ఎవరు మీ మనవడు?
జగన్
ఎవరు మీ మనవడు? ఎవరు మీ మనవడు? జగన్మోహన్ రెడ్డి గారి దయ వల్ల ఎవరి దగ్గర మనం చేయించాల్సిన అక్కర్లేదు, ఎవరిని అడగనక్కర్లేదు. 1వ తేదీ వస్తే మన చేతికి డబ్బులు వచ్చేస్తాం. చక్కగా మన మనవడికో మనవడికి ఎవరికో పిలిచి ఆ జేబులో 50 రూపాయలు పెట్టి నువ్వు సాయంత్రం వెళ్ళి చిచ్చావు కొనుక్కోవాలని చెప్పగలిగేటటువంటి ఆత్మవిశ్వాసం కల్పించినటువంటి మీ మనవడు జగన్మోహన్ రెడ్డి గారికి ఒక్కసారి హర్ష ద్వారాల మీద ఒకసారి మనం అందరం కృతజ్ఞతలు తెలియజేద్దాం. పొరపాటున ఇల్లు మా ఇందాక చెప్పా మా వదిలినటువంటి గారు బీపీ ఉన్నదండి. ఒక్కొక్కసారి బీపీ మనకే కనిపించిపోతుంది, వాటికే కనిపిస్తుంటుంది. మనకు ఓ నాయన బీపీ పెరిగిపోయినారు మా వదిలి అనుకోవాలి, ఎందుకు బీపీ? లేకపోతే ఏదో షుగర్ తక్కువ ఉన్నారని అనుకుందాం. హాస్పిటల్కి వెళ్ళాలి. హాస్పిటల్కి వెళ్ళాలంటే ఏముండాలా?
డబ్బులు డబ్బులు సార్, డబ్బులు
నెల నెల కొడుకు కోడలు అడగాలంటే మళ్ళీ నాకు వచ్చి, అవునా కాదా?
వాస్తవం సార్ అది.
కొడుకు హాస్పిటల్ తీసుకెళ్ళి అన్నాం అనుకో, ఈరోజు కాదు రేపు వెళ్దాం అంటాడు. రేపు అడుగుతాం మళ్ళీ, ఓ నాయన మందులు అయిపోతే ఒకసారి వెళ్ళి వచ్చింది బాగుంది కావాలని. అవును బ్రదర్ ఆ రోజు తర్వాత వెళ్దాం అంటాడు. నీకు అప్పుడు ఇంక మరి మొహమాట వేసేస్తుంది. ఇంకా ఎన్నిసార్లు అడుగుతా వీడికి, సర్లే ఏదైతే రావలే మరి రామకృష్ణ అనుకుని ఉండిపోతాం కానీ ఉండిపోతారు అలా. నేను చెప్పింది నిజమే కదా?
సార్ అది
నేను చెప్పింది నిజమే కదా? కానీ ఈరోజు మీరు ఎవరైనా సరే హాస్పిటల్ డాక్టర్ ఖర్చులు కానీ, ల్యాబ్ ఖర్చులు కానీ, మీ మందుల ఖర్చులు కానీ, మీ పిల్లల మీద డిపెండ్ అయ్యేటటువంటి పరిస్థితి ఉన్నదా నేను అడుగుతా ఉన్నాను. నేను ఉన్నదా?
లేదు సార్.
1వ తేదీ వస్తే చాలు మళ్ళీ ఇదిగో రెడీ కూడా చేతులు డబ్బులు పట్టుకోరు. అలాగే ఎవరు ఎవరు ఒకసారి గట్టి చెప్పండి కొడదామా? వాలంటీర్లు కలిసే కొట్టేస్తారు. ಇಲ್ಲಿ మా గిరిబాబు మా బాబాయ్కు లేకపోతే మా గుంజుకో గోపంటే మాత్రం వాళ్ళ చేతులు నిలబట్టి ఉండిపోతారు. కొనండి గట్టిగా.
1వ తేదీ వేస్తే మీ చేతిలో డబ్బులు పెట్టేస్తున్నారు. ఎవరి అవసరం లేకుండా మీరే హాస్పిటల్కి వెళ్ళి చూపించుకుంటారు, మందులు కొనుక్కుంటారు. మీ బతుకు మీ మానాన చాలా హుందాగా ఆత్మవిశ్వాసంతో ఆత్మాభిమానంతో మనం బ్రతకగలుగుతా ఉన్నాం. మీకు అందరికీ ఒక మాట చెప్పాలి, ఈ పెన్షన్ పెంచినప్పుడు కానీ, లేకపోతే మీ మనవలకు మనవలకు అమ్మో డబ్బులు వేసినప్పుడు కానీ, అమ్మో డబ్బులు వస్తున్నాయి మనవలకు మనవలకు వస్తున్నాయా లేదా? ఎవరైనా అమ్మో డబ్బులు పెడితే చూస్తాగా మేము తీసుకోము. ఎంత మనం అమ్మో డబ్బులు పడుతున్నాయి కదా మా పిల్లలు. మీ మహిళలకి డ్వాక్రా రుణమాఫీ డబ్బులు వేసినప్పుడు కానీ, 40 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల మధ్యలో ఉన్న అక్కడికి చేయూత డబ్బులు వేసినప్పుడు కానీ చంద్రబాబు నాయుడు ఏమన్నారు తెలుసా? చంద్రబాబు నాయుడు ఏమన్నారు మీకు ఏమన్నా తెలుసా? ఓరమ్మి జగన్మోహన్ రెడ్డి మహిళలు డబ్బులు పనిచేస్తున్నాడు. ఏంటంట? జగన్మోహన్ రెడ్డి గారు మహిళలు డబ్బులు పనిచేస్తున్నాడు, మహిళల ఖాతాలో డబ్బులు వేస్తున్న ఆంధ్రప్రదేశ్ అప్పులు కూడా అయిపోతున్నారు. మీకు ఆశ డబ్బులు, చేయూత డబ్బులు, అమ్మో డబ్బులు, రైతు భరోసా డబ్బులు, ఆటో డబ్బులు, లేకపోతే ఇంకోటి ఇంకోటి తోడు చేతులు అని చెప్పి డబ్బులు ఇచ్చినప్పుడల్లా ఎవరు డబ్బులు వేసేస్తారని చెప్పి గొడవ చేశాడు చంద్రబాబు.
సార్ ఏటీఎం డబ్బులు,
అప్పులు పాలైపోతుందని చెప్పి గొడవ చేశాడు చంద్రబాబు.
ఏటీఎం డబ్బులు
ఏకంగా కేంద్ర ప్రభుత్వానికి లెటర్ రాశారు మోడీ గారు, మీరు ఆంధ్రప్రదేశ్ డబ్బులు ఇవ్వద్దు, మీరు డబ్బులు ఇస్తుంటే మహిళల ఖాతాలో డబ్బులు వేసేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి కేంద్ర ప్రభుత్వానికి ఏమో లెటర్ రాశారు. శ్రీలంక మాదిరి అయిపోతుందన్నాడు, వెనిజులా మాదిరి అయిపోతుందన్నాడు, కోర్టుల్లో కేసులు వేశారు, వాళ్ళ తిట్టారు, వాళ్ళు ఎవరు బస్తా పోసుకునే పని వాళ్ళు తిట్టారు, ఇలా సచివాలయం ఉద్యోగులు వాళ్ళు తిట్టారు, సచివాలయాలు వాళ్ళు ఎవరు అనుకుని చెప్పి ఇన్ని మాటలు మాట్లాడారు చంద్రబాబు. మనకి పెన్షన్ ఇస్తేనో, అమ్మ డబ్బులు ఇస్తేనో, ఆసరా డబ్బులు ఇస్తేనో, చేయూత డబ్బులు ఇస్తేనో, రైతు భరోసానో, వడ్డీ మాఫీ డబ్బులు ఇచ్చినప్పుడు ఇప్పుడు అంటారు మళ్ళీ ఇదిగో నేను అనుభవజ్ఞుని, నాకు మళ్ళీ అవకాశం ఇవ్వండి, నేను కూడా ఎన్ని పథకాలను ఇచ్చేస్తాను మీకు. వస్తున్నారా మీ ఇళ్ళకి తెలుగుదేశం వాళ్ళు? వస్తున్నారమ్మా? మీ ఇల్లుకి వచ్చి మీ ఫోన్ నెంబర్ ఇవ్వండి, మీ ఆధార్ కార్డు ఇవ్వండి, మీ ఓటర్ కార్డులు ఇవ్వండి అని చెప్పి అడుగుతుంటారు. మీకు ఇళ్ళలు అడుగుతుంటారు, మీకు చెప్పడం లేదు, మీరు ఎందుకు మనకి ఎందుకు గొడవ ఇచ్చేస్తాం అడుగుతున్నారు కదా. వచ్చి అడిగితే మీరు అడగాలి, ఏమయ్యా చంద్రబాబు గతంలో 3 సార్లు ముఖ్యమంత్రిగా చేశారు కదా, చేశాడా లేదా? ఎన్నిసార్లు చేశారు? 3 సార్లు చేశారు. 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశారు కదా, ఎన్ని సంవత్సరాలు చేశారు? 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశారు. ఏ రోజైనా సరే ఏ ప్రభుత్వ హయాంలో అయినా సరే ఇప్పుడు మేలు జరిగినట్టు మీ గతంలో ఎప్పుడైనా జరిగిందా అని. జరిగిందమ్మా? జరిగిందయా? జరిగింది పెద్దమ్మా? జరిగిందా? జరిగిందా? ఇలా ఏం భయపడేసి ఉండిపోతుంది. జరగలేదు కదా. చంద్రబాబు 3 సార్లు చేసినాడు, ఎప్పుడైనా అమ్మఒడి లాంటి డబ్బులు ఇచ్చాడా మనకి? ఇచ్చాడమ్మా? డ్వాక్రా రుణమాఫీ డబ్బులు ఇచ్చాడమ్మా? రైతులు రుణమాఫీ చేస్తానన్నా చేశాడమ్మా? వడ్డీలు మాఫీ చేస్తానన్నా చేశాడమ్మా? ఈ చేయూత లాంటి పథకం అంటే పెట్టాడమ్మా? చంద్రబాబు పేరు చెప్తే ఒక్క పథకం మనకు గుర్తొస్తుందా? అదే ఇప్పుడు మాత్రం మరి ఓట్లు కావాలి, ఎన్నికలు ఉన్నాయి కదా ఇంకో 2 నెలల్లో ఓట్లు కావాలి కాబట్టి మళ్ళీ మీ ఇంటింటికి అలా కాగితాలు పట్టుకొని వస్తారా? మీకు ఎందుకు మీ ఫోన్ నెంబర్ ఇవ్వండి సార్, మీకు డబ్బులు పడిపోతాయి, గ్యాస్ సిలిండర్లు పడిపోతాయి. ఏం మరి 3 సార్లు చేసినప్పుడు ఇవన్నీ ఎందుకు చేయలేదు? 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇలాంటి పథకాలు ఎందుకు పెట్టలేదు? పోయిన 2014-19 మధ్యలో ముఖ్యమంత్రిగా చేసినప్పుడు మీ అందరికీ ఒక హామీ ఇచ్చాడు, డ్వాక్రా మహిళలకి డ్వాక్రా రుణమాఫీ చేసేస్తారు, మీరు ఎవరు డబ్బులు కట్టొద్దా, మీరు బ్యాంకులో కొని పెట్టిన బంగారం తెచ్చిచ్చేస్తారా? ఇచ్చాడా? ఇచ్చాడా? కట్టి చెప్పు. డ్వాక్రా రుణమాఫీ చేశారా? వడ్డీ మాఫీ చేశారా? మీరు బ్యాంకులో పట్టుకున్న బంగారం మీ ఇంటికి వచ్చిందా? నువ్వు హామీ ఇచ్చిందే చేయలేదు. ఇంటికో ఉద్యోగం ఇచ్చేస్తానన్నాడు, ఇచ్చాడా? ఎవరింట్లో ఒక్క ఉద్యోగం వచ్చింది నేను ఎవరన్నా చేయొద్దని చూస్తాను నేను. ఈ రోజు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత సచివాలయ ఉద్యోగాలని 1,20,000 ఉద్యోగాలు ఒక్క సంతకంతో ఇచ్చినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారి ఈ సందర్భంగా మీకు అందరికీ మనం చేస్తా ఉన్నా. ఒక్క ఉద్యోగం ఎవరింట్లో అయినా చంద్రబాబు నాయుడు ఇంటిలో ఉద్యోగం ఇస్తాను, ఉద్యోగం ఇవ్వకపోతే నిరుద్యోగ భృతి ఇచ్చేస్తాను. ఎవరికి వచ్చింది? మీరు ఒక్కరంటే ఒక్కరు నిరుద్యోగ భృతి వచ్చిందా? అప్పుడు చేయలేదు, మళ్ళీ ఇప్పుడు అంటున్నాడు అదే మాట, నాకు మళ్ళీ ముఖ్యమంత్రి చేయండి, మళ్ళీ ఇంటికో ఉద్యోగం లేకపోతే నిరుద్యోగ భృతి అంటున్నాడు.
ఆడి బంధం చేయాల.
అదే సార్ బంధం సేపు ముందే కట్టం అది చెప్పు మరి. అదే మాట. మరి ఎప్పుడు కూడా మాట మీద నిలబడ్డు చంద్రబాబు, ఎప్పుడు కూడా మాట మీద నిలబడ్డు, ఎప్పుడు కూడా ఎన్నికలు ఇచ్చిన హామీ ఏ రోజు కూడా ఆయన నెరవేర్చలేదు.
మరి అలాంటి ఆయన నమ్ముతామా మనం? ఏమమ్మా అలాంటి ఆయన నమ్ముతామా? అలాంటి ఆయన నమ్ముతామా? అలాంటి ఆయన నమ్ముతామా? కానీ అదే మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట ఇస్తే మాట మీద నిలబడతారు, ఒక మాట చెప్తే తూచ తప్పకుండా అమలు పరుస్తారు. మరి దానిలో భాగంగానే ఈరోజు ఆ రోజు చెప్పినట్టే అమ్మవారు ఇచ్చిన మంది చెప్పినట్టే మహిళా రుణమాఫీ 3 విడతలు ఆల్రెడీ వేసేసాం, వడ్డీ మాఫీ డబ్బులు వేస్తాం, చేయూత డబ్బులు 3 విడతలు 4 విడతలు అయిపోయి, రైతు భరోసా అని చెప్పి రైతు భరోసా ఇస్తా ఉన్నాం. ప్రతి ఇంటి ఇంటికి కూడా లక్షల రూపాయలు సహాయం చేసినటువంటి ఘనత మన నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఈ సందర్భంగా మీకు అందరికీ మనం చేస్తా ఉన్నాం. దానిలో భాగంగానే ఈరోజు ఈ 3000 రూపాయలు పెన్షన్. మరి అలాంటి మన నాయకుడికి మనం ఆశీర్వదించాలా లేదా? ఆశీర్వదించాలా లేదా? ఆశీర్వదించాలా లేదా? ఆశీర్వదించాలా లేదా? ఆశీర్వదించిన నాకు ఏం చేయాలా? మా సాయం చెప్పాడు గట్టిగా. ఆశీర్వదించాలంటే ఏం చేయాలా? ఆశీర్వదించాలంటే ఏం చేయాలా? ఆశీర్వదించాలంటే ఏం చేయాలా? మరొక్క 2 నెలల్లో ఎన్నికలు ఉన్నాయి. మరొక 2 నెలల్లో ఎన్నికలు ఉన్నాయి. మిమ్మల్ని అందరినీ అడుగుతా ఉన్నా మేము, మీ కుటుంబానికి మంచి జరిగిందంటేనే, మీ కుటుంబానికి మంచి జరిగిందంటేనే మమ్మల్ని ఆశీర్వదించండి. మీ కుటుంబానికి, మీ గడప వద్దకు మేము పథకాలు తీసుకొచ్చామని అనిపిస్తేనే మమ్మల్ని ఆశీర్వదించండి. ఎవరికైనా ఏదైనా కారణంతో కానీ ఏదైనా పథకాలు రాకపోతే వాళ్ళకు కూడా ఇప్పించే బాధ్యత మాది అని చెప్పుకోవాలి. ఈ సందర్భంగా మీకు అందరికీ మనం చేసుకుంటా ఉన్నాను. మళ్ళీ రాబోయే ఎన్నికల్లో అందరూ కూడా మీ కుటుంబంలో ఉన్న అందరికీ కూడా చెప్పాలి. మీ అబ్బాయికి, మీ అమ్మాయికి, మీ అల్లుడికి, మీ కోడలకి, మీ మనవలకి, మీ మనవరాలకి, మీ పక్కింటోళ్ళకి, మీ ఎదురింటోళ్ళకి, మీ చుట్టాలకి, బంధువులకి, శ్రేయభిలాషులకి, మీకు తెలిసిన ప్రతి ఒక్కరికి కూడా చెప్పమని మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నాను. జగన్మోహన్ రెడ్డి గారు మనకు మంచి జరిగిందని చెప్పమని కోరుతా ఉన్నాం. మీకు మంచి జరిగితేనే చెప్పమని కోరుతా ఉన్నాం. ఈ మంచి కొనసాగాలి అంటే, ఈ పథకాలు కొనసాగాలి అంటే మళ్ళీ మన జగన్మోహన్ రెడ్డి గారిని మనం ముఖ్యమంత్రిని మనం చేసుకోవాలి అని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరికీ మనవి చేస్తా ఉన్నాను. పొరపాట్లు కానీ అయ్యా వినవా? పొరపాటు కానీ జగన్మోహన్ రెడ్డి గారు దెబ్బ తగిలిందంటే ఆయనకైతే అవదు, మనలాంటి పేదలకి దెబ్బ తగిలిపోతాం. మనలాంటి పేదలు దెబ్బ తగిలిపోతాం. ఎలా దెబ్బ తగిలిపోతుంటే అమ్మవారు ఏమవుతుంది? ఆగిపోతుంది. ఆశ్రయం ఏమవుతుంది? తీసేస్తారు. చేయూత ఏమవుతుంది? మర్చిపోవాల్సిందే. ఒక రైతు భరోసా ఏమవుతుంది? ఎగ్గొట్టేస్తారు. ఎందుకంటే చంద్రబాబు ఏ రోజు కూడా ఆయన చెప్పిన మాట మీద ఆయన నిలబడలేదు అనేది మనం గత 3 సార్లు ఆయన ముఖ్యమంత్రిగా చేసినప్పుడు మనందరం కూడా మనం చూసాం. అలాంటి ఆయనకి మనం అవకాశం ఇస్తామా? లేదా చెప్పిన మాట ప్రకారం అన్ని మన ఇంటికే పంపించు, మన గడప దగ్గరికే పంపించు, మన కష్టం అంటే మనం పలకరించేటటువంటి నాయకులు అందరూ కూడా మీకు ఇక్కడ ఉన్నారు. మరి అలాంటి వాళ్ళకి అవకాశం ఇస్తామనేది ఒకసారి మీరు ఆలోచించుకోండి, గ్రహించండి అని చెప్పి సందర్భంగా మీకు అందరికీ మనవి చేస్తూ మళ్ళీ రాబోయే ఎన్నికల్లో మన ప్రియతమ నాయకులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని మనం అత్యధిక మెజారిటీతో మళ్ళీ మనం ముఖ్యమంత్రిని చేసుకుందామని చెప్పి సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తూ, మరి గిరిబాబు అన్ని విషయాలు చెప్పాను. ఒక రోడ్డు గురించో, డిగ్రీ కాలేజ్ గురించో, హాస్పిటల్ గురించో, మరి మున్సిపాలిటీలో మనం టేకప్ చేస్తున్నటువంటి వాటర్ ప్రాజెక్ట్ గురించి మర్చిపోయాను. మీకు 110 కోట్లు ఇచ్చాం. మున్సిపాలిటీలో కూడా ఇంటింటికి కుళాయి ద్వారా శుద్ధి చేసిన మంచినీళ్ళు ఇచ్చే కార్యక్రమం అతి త్వరలోనే చేయబోతా ఉన్నాం. పనులు శరవేగంగా జరుగుతూ ఉన్నాయి. ఈ సందర్భంగా మీకు అందరికీ మనం చేసుకుంటా ఉన్నాను. మరి కేటీ రోడ్ పూర్తయింది. అతి త్వరలో రైల్వే ఫ్లైఓవర్ కూడా పూర్తి కావస్తుంది. రేపు పొద్దున్న ఫ్లైఓవర్ మీద మనం నడుచుకుంటూ పరిగెత్తుకుంటూ మన బండి మీద కారు మీద బ్రహ్మాండంగా మనం ఆ రైల్వే బ్రిడ్జ్ మనం దాటుకోలేమని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను. మరి అలాగే చెప్పుకుంటూ పోతే ఈ మున్సిపాలిటీలో 5,500 మందికి ఇల్లు ఇచ్చినామా? ఎంతమందికి ఇచ్చాము? 5,500 మందికి ఇచ్చామా? ఇది సాధ్యమైంది? ఎప్పుడన్నా అన్ని ఇల్లు మన మున్సిపాలిటీకి వచ్చాయా? చెప్పండి మీరు ఎవరైనా. 5,500 ఇల్లు ఇచ్చినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిని. మరి అలాగే అక్కడ రామకృష్ణపురం దగ్గర చూస్తే 2,500 ఇళ్లతో ఒక పెద్ద ఊరు ఊరిని మనం నిర్మించామని చెప్పుకున్న ఈ సందర్భంగా మీకు అందరికీ మనం చేసుకుంటా ఉన్నాను. మరి టిడ్కో హౌసింగ్ కొంతమంది డబ్బులు కట్టారు, వాటిని సర్వాంగ సుందరంగా రెడీ చేశాం. ఈ నెలాఖరికి వాటిని మీకు పంచి ఇచ్చేస్తామని చెప్పుకో ఈ సందర్భంగా మీకు అందరికీ మనం చేస్తా ఉన్నాను. ఎవరెవరికైతే టిడ్కో డబ్బులు ఇల్లు కట్టి టిడ్కో ఇల్లు ఇవ్వలేదు వాళ్ళకి ప్లేస్ రెడీ చేసాం, ఆల్రెడీ పట్టా వాళ్ళకి ఇచ్చాం. మీరు ఇల్లు నిర్మాణం మొదలు పెట్టుకోండి, దానికి కూడా బిల్లు ఇప్పించే బాధ్యత మాది అని చెప్పుకో ఈ సందర్భంగా మీకు అందరికీ మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నాను.
ఇలా చెప్పుకుంటూ పోతే అనేకం. ఈ పక్కన ఈ పురుషోత్తపురం రోడ్డు పాపం, ఈ పురుషోత్తపురం ఎన్ని దశాబ్దాలు ఎదురు చూశారు. పురుషోత్తపురం పురుషోత్తపురం అంటే పేరు గొప్ప ఊరు దిబ్బ అన్నట్టు అయిపోయింది పరిస్థితి. చివరికి మీరు చైర్మన్ గా గెలిపించుకున్న తర్వాత కానీ ఆయన మోక్షం కావలేదు. బ్రహ్మాండంగా రోడ్డును కూడా పూర్తి చేసి మీకు కానుకగా ఇచ్చాం. పెద్ద పెద్ద పనులన్నింటినీ కూడా పూర్తి అయితే చేస్తాం మేము. ఇంకా చిన్న చిన్న పనులు ఉంటాయి వీధులు, దానిలో దీనిలో. ఈ మున్సిపల్ కార్మికులు సమ్మె చేస్తున్న వల్ల శానిటేషన్ కొద్దిగా ఇబ్బంది ఉంటుంది. ఇది మీకు అందరూ కొద్దిగా మాకు సమయం ఇస్తే దాన్ని కూడా రిజాల్వ్ చేస్తాం. ఈ ఊరు మనది, ఇక్కడే పుట్టే మనం, ఇక్కడే పెరిగే మనం, దీన్ని మనమే పరిపాలించుకోవాలి, దీన్ని మనమే బాగు చేసుకోవాలి, దీన్ని మనమే అభివృద్ధి చేసుకోవాలి. ఈ ఊరు మనమే సమిష్టిగా సమైక్యంగా చేయి చేయి కలిపి మనందరం కలిసి దీన్ని అభివృద్ధి పథంలో ముందుకి తీసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై జగన్, జై జై జగన్. ధన్యవాదాలు.
కార్యక్రమంలో మున్సిపల్ నాయకులు, వార్డు కౌన్సిలర్లు, వార్డు ఇన్ఛార్జీలు, కార్యకర్తలు, పింఛన్ లబ్ధిదారులు పాల్గొన్నారు.